సంగం బ్యారేజ్ సమీపానికి ఆసియా దేశ పక్షి కొట్టుకుని వచ్చింది. అరుదైన ఈ పక్షి నీటిలో కొట్టుకురావడాన్ని స్థానికులు గమనించి ఒడ్డుకు చేర్చారు. ఈ పక్షిని ఫారెస్ట్ అధికారులకు అప్పగించారు. ఈ పక్షి పేరు బిల్డ్ ఫెలికాన్గా గుర్తించారు. ఇది కేవలం చేపలను వేటాడి జీవిస్తుందని, చేపలే దీనికి ఆహారమని, ఈ నేపథ్యంలో ఎక్కడో అదుపు తప్పి వరదలో ఇరుక్కుందని, ఈ నేపథ్యంలో పెన్నా నదిలో కొట్టుకోవచ్చినట్టు గుర్తించారు. ఈ మేరకు ఈ పక్షిని ఫారెస్ట్ అధికారులు హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు. ఈ పక్షి ఆరోగ్యాన్ని పరీక్షించి ఫారెస్ట్లో వదలనున్నట్టు వారు పేర్కొన్నారు. సంగం బ్యారేజ్ సమీపానికి ఆసియా దేశ పక్షి కొట్టుకుని వచ్చింది. అరుదైన ఈ పక్షి నీటిలో కొట్టుకురావడాన్ని స్థానికులు గమనించి ఒడ్డుకు చేర్చారు. ఈ పక్షిని ఫారెస్ట్ అధికారులకు అప్పగించారు. ఈ పక్షి పేరు బిల్డ్ ఫెలికాన్గా గుర్తించారు. ఇది కేవలం చేపలను వేటాడి జీవిస్తుందని, చేపలే దీనికి ఆహారమని, ఈ నేపథ్యంలో ఎక్కడో అదుపు తప్పి వరదలో ఇరుక్కుందని, ఈ నేపథ్యంలో పెన్నా నదిలో కొట్టుకోవచ్చినట్టు గుర్తించారు. ఈ మేరకు ఈ పక్షిని ఫారెస్ట్ అధికారులు హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు. ఈ పక్షి ఆరోగ్యాన్ని పరీక్షించి ఫారెస్ట్లో వదలనున్నట్టు వారు పేర్కొన్నారు.